జిల్లా ఎడిషన్లను చూస్తే వైఎస్ఆర్ కడప జిల్లా ఎడిషన్లో కడప అమీన్ పీర్ ఉరుసులో భాగంగా గంధోత్సవాన్ని భక్తులు శ్రద్ధలతో నిర్వహించారు. తొలుత వాయిద్యాల మధ్య హుషేని వీరి స్థానంలో కూర్చోబెట్టి భక్తులతో సీచ అనంతరం పీఠాధిపతి నివాసం నుంచి గంధాన్ని తీసుకెళ్లారు. సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ పాల్గొన్నటువంటి ఒక వార్త ప్రధానంగా ఉంది. దైవాధీనం చేశారు ప్రధాని అంటూ ఆ తహసీల్దార్ హయాంలోని భూదందాలు క్షేత్రస్థాయిలోకి వెలుగులోకి వస్తున్న అక్రమాలు అంటూ ఏ ఏ ఊర్లో ఎన్నెన్ని ఎకరాలు కబ్జాకు గురయ్యాయనేది ఇది ఓన్లీ ఒక బ్రహ్మంగారి మఠంకు సంబంధించినటువంటిదే. భీమఠం మండలం సోమిరెడ్డిపల్లిలో వివరాలు తెలుసుకుంటున్నారు సిబ్బంది, ఆ సర్వే కూడా చేస్తూ ఉన్నారు. అతవిధి దూది లేదంటూ ప్రజలను గమ్యస్థానాలకు చేర్చడంలో ఆర్టీసీ రయ్యని దూసుకుపోతూ ఉన్న బస్సులో కనిపించని ప్రథమ చికిత్స కిట్టు. జిల్లాలో మొత్తం ఆరు ఆర్టీసీ డిపోలు ఉంటే బస్సులు నిత్యం రెండు లక్షల ఇరవై నాలుగు వేల నూట ఇరవై కిలోమీటర్లు తిరుగుతున్నాయి. ప్రతిరోజు మూడు పాయింట్ రెండు ఆరు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఎనభై నుంచి కోటి వరకు ఆదాయం వస్తుంది. అన్ని డిపోల పరిధిలో మొత్తం ఆరు వందల పదహైదు బస్సులు ఉండగా దాదాపు అరవై శాతం వాటిలో ప్రథమ చికిత్సకు బాక్సులు లేవన్నటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. మైదుకూరుకు సంబంధించినటువంటి అవధూత కొండయ్య స్వామి పుట్టినరోజున భారీ కేకులను తీసుకొచ్చినటువంటి ఆయన అభిమానులకు సంబంధించిన ఒక వార్త. రిమ్స్కు సంబంధించి కడప నుంచి ఆర్టీసీ బస్సు తిప్పబోతా ఉన్నారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, నగర కమిషనర్ మనోజ్ రెడ్డి గారు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నాగరాజు హాజరయ్యారు. దీనివల్ల చాలా ఉపయోగపడబోతోంది. ఫిర్యాదు అక్రమాన్ని కూల్చారు. వైకాపా హయాంలో జమలోని కొందరు భూ బకాసులు అవతారం ఎత్తితే వైకాపా నేత రెండు వందల ఇరవై రెండు మూడు వందల మూడు సర్వే నెంబర్లో సుమారు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిమ్మ మొక్కలు నాటారు. కోళ్ల ఫారం షెడ్డు నిర్మించారు. అందిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన తహసీల్దార్ సిబ్బందితో విచారణ చేయించారు. అక్రమాలు నియంత్రణ సంబంధిత వ్యక్తికి నోటీసు జారీ చేశారు. స్పందించకపోవడంతో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా సాగు చేసిన నిమ్మ తోటను తొలగించారు. కోళ్ల ఫామ్ షెడ్డును కూడా కూల్చేశారు. ఈ క్రీడకు వికాసం ఎప్పుడు? జమ్మలమడుగులో పిఆర్ ఉన్నత పాఠశాలలో క్రీడా మైదానం నిరుపయోగానికి ఉంది, నోచుకొని క్రీడా వికాస్ కేంద్రం అంటూ నిధులు లేకపోవడం వల్ల పూర్తిగా అసంతృప్తిగా ఉన్నటువంటి వార్తను కూడా ఈనాడులో ఒకటి చూడొచ్చు. ఇక భీమఠానికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో కూడా ఒక అదే వార్తను ఒకసారి మనం చూడొచ్చు. మఠంలో బూచోళ్ళు తొమ్మిది వేల ఆరు వందల నలభై ఆరు ఎకరాల్లో ప్రభుత్వ భూముల ఆక్రమణ, దొంగ డిపారాల తయారీ, డీ సర్వేలోను గోల్మాల్, భూ కబ్జాలపై ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ ప్రత్యేక గురి, అక్రమదారుల జాబితా అధికారులకు అందజేశారు. దీంతో ఇక్కడ ఒక రెవెన్యూ డివిజన్ పోతులూరి వీరబ్రహ్మం గారు నడియాడిన నీడలో రోజుకొక భూ కబ్జా వెలుగు చూస్తోంది. దీనికి సంబంధించి భీమఠం మండలంలో ఇప్పటికే ఇది ప్రకంపనలు సృష్టిస్తోంది రెవెన్యూ శాఖలో. దీనికి సంబంధించినటువంటి వార్త ఒకటి. తండ్రి కూతురికి జీవిత ఖైదు. జమ్మలమడుగు పట్టణం బీసీ కాలనీలో ఒక వ్యక్తి హత్య కేసులో తండ్రి కూతురికి జీవిత ఖైదుతో పాటు వెయ్యి జరిమానా విధించినటువంటి ఒక వార్త.
బెట్టింగ్ ముఠా గుట్టురట్టు, ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా బెట్టింగ్ ఆరుగురు అరెస్టు, ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల నగదు స్వాధీనం చేసుకున్నటువంటి ఎస్పీ ఇంకా దీంట్లో లోతైన విచారణ చేస్తామని కూడా చెప్పారు. కార్తీక దీపోత్సవ శోభకు సంబంధించినటువంటి ఫోటోలతో సహా ఒక వార్తను మనం చూడొచ్చు. అదేవిధంగా చేనేత బతుకు భారం అంటూ సాక్షిలో ఒక వార్త, పరిమళించిన ఆధ్యాత్మిక గంధం అంటూ నిన్న పేరున్న కడప పెద్ద దర్గా ఉరుసు బుధవారం ప్రారంభమైనటువంటికి సంబంధించి దానికి ఒక సంబంధించినటువంటి ఒక వార్తను. కార్తీక పౌర్ణమి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా శివాలయాలన్నీ భక్తులతో కలకలలాడినటువంటి వార్తను కూడా సాక్షి ప్రచురించింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.